ఏలూరు జిల్లా గంగినేడిపాలెంలో రెండు ఎకరాల విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ పంటను రైతు పెంటయ్య సాగు చేస్తున్నారు. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ పంటలను ఎంచుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందుతున్నామని రైతు తెలిపారు. ఈ పంటను పూర్తిగా సేంద్రియ పద్ధతి ద్వారా సాగు చేయడం జరుగుతుందని తెలిపారు. డ్రాగన్ ఫ్రూట్ తినడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నారు.
మా అబ్బాయిలు రెండు ఎకరాల విస్తీర్ణంలో కడప, కర్నూలు, చెన్నై బోర్డర్లోంచి గ్రేడింగ్ చేసి మొక్కలు తీసుకొచ్చి వేయటం జరిగిందండి. ఇది లాభదాయకమైన పంట అనే ఉద్దేశంతో మేము వేసినాము. తర్వాత ఇందులో విటమిన్స్ అనేది పద్దెనిమిది రకాల దాకా డాక్టర్లు సర్టిఫికేట్ చేశారండి. దాని గురించి మేము వేసాము. వానాకాలం పంటలండి ఇవి. ఈ వానాకాలంలో ఫ్రూట్స్ వస్తుంది. మేము స్వయంగా కోసి మార్కెట్కి వెళ్ళటం జరుగుతుంది.
Export
అయితే ఈ డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఈ ఫ్రూట్స్ వాడడం వలన జ్వరాలు తగినప్పుడు పల్స్ అనేది పడిపోతుంది. ఆ పల్స్ పడినప్పుడు లోగడ బొబ్బాసికాయ, బొబ్బాసి ఆకు నీళ్లు తాగమన్నోళ్ళు, దాని బదులు ఈ వాడుతుంటే బాగున్నాయి అని చెప్తున్నారు. పిల్లల ఎదుగుదల కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. ఎదుగుదల కూడా బాగుంటుంది, స్వీట్ కూడా బాగుంటుంది. ఇది వాడడం వల్ల జనానికి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఏ రకంగా అయినా, షుగర్ ఉన్న వాళ్ళైనా, బీపీ ఉన్న వాళ్ళైనా, ఏ వ్యాధి ఉన్న వాళ్ళైనా తినవచ్చండి.
sugar.